నమస్తే, BCC NEWS కి స్వాగతం. నేటి ముఖ్యాంశాలు.
పూల వర్షంతో నీలకంఠుని మహారథోత్సవం భక్తులు నేత్రానందంగా, వైభవంగా సాగాలి. సమీక్షా సమావేశం నిర్వహించిన ఎమ్మెల్యే బివి. కర్నూలు జిల్లా ఎమ్మిగనూరు పట్టణంలో జనవరి 15వ తేదీన పెద్ద ఎత్తున జరిగే శ్రీ నీలకంఠేశ్వర స్వామి మహారథోత్సవముకు వచ్చే భక్తులు ఎలాంటి ఇబ్బందులు లేకుండా చర్యలు తీసుకోవాలని, ఈసారి నీలకంఠుడి మహారథోత్సవం డ్రోన్ల ద్వారా పూల వర్షంతో భక్తులు నేత్రానందంగా, వైభవంగా సాగాలని ఎమ్మిగనూరు ఎమ్మెల్యే బివి జయనాగేశ్వర్ రెడ్డి పేర్కొన్నారు. శనివారం పట్టణంలోని స్థానిక మున్సిపల్ కార్యాలయం నందు శ్రీ నీలకంఠేశ్వర స్వామి మహారథోత్సవంకు, జాతరకు చేయవలసిన ఏర్పాట్లపై అధికారులతో సమీక్ష సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా అధికారులతో మాట్లాడుతూ రోడ్ల మరమ్మతులు చేపట్టి త్రాగునీరు తేరు బజారులో మహారథోత్సవం జరిగే సమయంలో డ్రోన్ల ద్వారా పూలు వేసేందుకు చర్యలు తీసుకోవాలని కోరారు. అలాగే తేరు బజారులోని మార్కండేయ స్వామి దేవాలయం, సోమేశ్వర టాకీస్ సర్కిల్, శ్రీనివాస సర్కిల్, సోమప్ప సర్కిల్లో భక్తుల సౌకర్యం ఎల్ఈడి స్క్రీన్లు ఏర్పాటు చేయాలన్నారు. ప్రధాన రోడ్లు వెంబడి విద్యుత్ లైట్ల అలంకరణ చేసేందుకు ఏర్పాట్లు చేయాలి. తాత్కాలిక మరుగుదొడ్లు, మూత్రశాలలు ఏర్పాటు చేయాలన్నారు. సమావేశంలో municipal commissioner N Gangireddy, DSP Upendrababu, Shri Neelakanteshwara Swamy దేవాలయం వంశపారంపర్య ధర్మకర్త నాగరాజు, నీల మురళీధర్, మాచాని శివశంకర్, పట్టణ గ్రామీణ సిఐలు శ్రీనివాసులు, మధుసూదన్ రావు, గోనెగండ్ల సిఐ గంగాధర్తో పాటు వివిధ శాఖల అధికారులు పాల్గొన్నారు.
ఆ మైక్ సిస్టమ్ అనేది మొత్తం టోటల్గా ఎమ్మిగనూరు మొత్తం సర్కిల్స్ వరకు ఏదైతే 4 సర్కిల్స్ ఉన్నాయో ఆ సర్కిల్స్ వర్క్ అనేది పెట్టి, మామూలు తిరుమలలో ఏదైనా కార్యక్రమం జరిగితే, పూజ జరిగితే మొత్తం టోటల్గా వచ్చేస్తుంది. అక్కడ ఏం జరుగుతుందో వినపడేటట్టు ఒకటి. రెండోది ఎల్ఈడి స్క్రీన్స్. జనం ఏదైతే మనకి ఇక్కడ నుంచి వస్తారు, మామూలుగా ఈ సర్కిల్ నుంచి మనం సోమప్ప సర్కిల్ నుంచి వచ్చి నడుచుకుంటూ అక్కడ నుంచి సోమేశ్వర సర్కిల్ నుంచి లోపలికి వస్తారు. ఆ రథాన్ని లాగినప్పుడు అదే రకంగా ఆ రథంతో పాటు ఉన్న జనం కానీ టోటల్గా చూస్తే మీరు వన్ వే అవడంతో ఆటోమేటిక్గా లోపలికి పోయిన వాళ్ళు మళ్ళీ రిటర్న్ వస్తారు అదే రూట్ నుంచి అక్కడ. ఇంకా మామూలుగా నాయకులు వీళ్ళందరూ వచ్చినప్పుడు కూడా తోపుడు ఉంటుంది. దీనికి సంబంధించి ఏందిరా బేసిక్ అంటే కనుక చాలా మంది అక్కడ కిక్కిరిసిపోయి ఇంకా చాలా మందికి రాలేక కనపడక ఇబ్బంది పడుతున్నారని చెప్పి ఇక్కడ జనాభా ఇక్కడే ఉండేటట్టుగా ఎల్ఈడి స్క్రీన్స్ విజిబిలిటీ కోసం పెట్టించాము అక్కడ జరిగే కార్యక్రమం కానీ ఏదైనా. సో దాంట్లో మనము మూడు ఎల్ఈడీస్ ఎప్పుడు పెట్టేది మామూలుగా. ఇప్పుడు దాన్ని మనం 4 పెంచారు. 4 పెంచి ఇప్పుడు నేను అంటే సోమప్ప సర్కిల్లో ఒకటి పెడుతున్నామా, సోమప్ప సర్కిల్లో ఒక ఎల్ఈడి, శ్రీనివాస సర్కిల్లో ఒక ఎల్ఈడి అండ్ లోపల సోమేశ్వర సర్కిల్లో పెద్ద ఎల్ఈడి, 3 అయితే. నాలుగోది ఎక్కడ పెడుతున్నాం?
సర్కిల్లో రెండు చేస్తారు.
టోపాయి గుడి దగ్గర ఒకటి పెట్టినామన్న లాస్ట్
అప్పుడు చేసాం టోపై కూడా.
అప్పుడు చేసాము టోపాయి గుడి అక్కడ. ఎందుకంటే ఆ విజన్లో ఇక్కడ ఉన్నప్పుడు ఇక్కడ
డ్రోన్స్ ఎట్లాగో ఎస్పీ గారితో మాట్లాడి నోట్ చేసి మార్నింగ్ 3 వస్తాయి.
మూడు వస్తున్నాయి సార్, మూడు వస్తున్నాయి.
4 డ్రోన్స్ ఏంటంటే మన దగ్గరకు మనకు వచ్చేటప్పుడు కూడా పైనుంచి 2 ఈవెంట్ దగ్గర ఉంటే అదే ఇంటర్నెట్ మనకు వైఫై తీసుకొని దానికి కనెక్ట్ చేస్తే సో అప్పుడు ప్రోగ్రామ్ ఏమైందంటే ఇంకా anybody can watch
మనము గూగుల్ లాస్ట్ ఇయర్ కూడా అవును సార్. గూగుల్ ఇక్కడ రాని వాళ్ళు ఇక్కడ అదర్ స్టేట్లో ఉన్నారు.
live video. రాని వాళ్ళు అదర్ స్టేట్ ఇంకా మొత్తం టోటల్ ఈవెంట్ అంతా.
డ్రోన్తో ఏమైనా ఫ్లవర్స్ కానీ
ఏంటంటే ఇప్పుడు హ్యాకథాన్ చేశారు మా సీఎం గారు డ్రోన్స్తో. దానికి ఒక చిన్న ఇది ఏంది, వాళ్ళకి కుదురుతుందా లేదా అనేది చూసి దాన్ని మనం ఏం చేయాలో ప్లాన్ చేద్దాం ఒకసారి. ఇప్పుడు drone operations, drone operator important.
plan చేస్తాం. Yes, ఉండాలి సార్.
ఆ డ్రోన్ ఆపరేటర్ ఎవరు, దానికి ఏం చేయాలి,
మరి టాంజిబుల్ మెషిన్ సార్, మన లోకల్లోనే ఉన్నాయి sir. Use sir.
Pesticides
Yes sir, exactly sir.
కానీ బట్ దాన్ని కరెక్ట్గా ఆపరేట్ చేసి దానికి కరెక్ట్గా ఉంటుంది.
అంటే ఆపరేటర్ కరెక్ట్గా లేకపోతే ప్రాబ్లం అవుతుంది.
ఎందుకంటే ఇంకోటి మీకు దానిలో తర్వాత నెక్స్ట్ అవును అది తీసుకోవడం ఒకటి, తర్వాత ఫిట్మెంట్ రథం ఒకసారి చూసి దాని సర్టిఫికేట్ చాలా జాగ్రత్తగా అది ఇబ్బంది కాకుండా, ఎందుకంటే నిన్నది మొన్న తీసేట్టున్నారు బయటికి రథం.
స్టార్ట్ అయిన వెంటనే మనం ఎల్సీ తీసుకుంటాం సార్.
నిన్నదే మొన్న తీసాము. మేము ఇంటిమేషన్ వాళ్ళకు 12వ తారీఖు మీరు ఫిట్నెస్కి వస్తే సరిపోతుంది.
సో ఇప్పుడు 13 రాత్రి,
సాయంత్రం రాత్రి 13 రాత్రి.
13 రాత్రి నోట్ చేసుకుని 13 రాత్రి పోలీస్ ద్వారా వచ్చే డ్రోన్స్ సేఫ్టీ, విజువాలిటీ, సేఫ్టీ దాని కొరకు.
అవును.
మీ దగ్గర నుంచి వచ్చే డ్రోన్స్ మనకు ఫోటోగ్రాఫ్స్, గూగుల్ ఆన్లైన్ అంటే వాళ్ళది కూడా మనం కనెక్ట్ చేస్తాం కదా, వద్దా?
ఫొటోస్ ప్లస్ గూగుల్లో ఆన్లైన్ చేస్తాం. కానీ మనం స్పెసిఫిక్గా దీనికి సార్ వాళ్ళు సెక్యూరిటీ పర్పస్ వాళ్ళు చూస్తారు. అంటే ఎక్కడ ఏమైనా ప్రాబ్లమ్స్ ఉన్నాయని సెక్యూరిటీ పర్పస్ వాళ్ళు తీసుకుంటారు. మనం అట్లా కాకుండా మొత్తం జనాలంతా ఎంతమంది వస్తున్నారు, ఎట్లా వచ్చారు అనేది మొత్తం
నేను ఎస్పీ గారితో మాట్లాడాను, బాడీ ఓన్ కెమెరాస్ అన్నీ పంపిస్తాం సార్ మొత్తం
అవును, అవి కూడా వస్తున్నాయి సార్. వస్తున్నాయి సార్. బాడీ వన్ కెమెరాస్
వాళ్ళు సెక్యూర్ చేసుకుంటాం
చెప్పారు. మార్నింగ్ కలిసినప్పుడు
దాదాపు
ప్లీజ్.
అన్నీ వస్తారు సార్ కూడా వస్తామన్నారు.
15 వస్తున్నాయి సార్. అవి బాడీ వన్ కెమెరాస్ వస్తాయని చెప్పారు. 10 to 15 లోపల ఏదో కెమెరా వచ్చి చూసుకొని వెళ్తారు.
వచ్చి ఒకసారి చూసుకొని దాన్ని ఇది అని చెప్పేసి.
ప్రతి సంవత్సరం స్టాల్స్ వేస్తాం కదా అక్కడ, ఆ రోడ్డు పైన వేస్తాము. బట్ వాళ్ళకి పర్మనెంట్ కొన్ని మున్సిపల్ ట్యాక్స్ చెప్తున్నారు sir last trading licence అంటే
అది trade licence general minimum 400 మేము మనం ఇచ్చేది పర్మిషన్ ఓన్లీ మనం టెంపరీ లైసెన్స్ అంతే. ఎవరైనా కానీ ట్రేడ్ చేసేటప్పుడు టెంపరీ లైసెన్స్ తీసుకోవాలి, అది మ్యాండేటరీ.
బట్ అది రాను రాను పెరిగితే కష్టం సార్. ఎందుకంటే మేము కలెక్ట్ చేయడం కూడా చాలా తక్కువ.
ఏం పెరగలేదు, ఏం పెంచలేదే.
ఎందుకంటే పవిత్రత కోసం అక్కడ కలెక్ట్ చేస్తున్నాం తప్ప మేము
లేదు అది కాదు సార్, ఇది ఇంకోటి సార్, ఓన్లీ ఏదైనా ట్రేడ్ పెట్టేటప్పుడు ఆ లైసెన్స్ ఉంటే మనకు అథెంటికేషన్ ఉంటుంది. లైసెన్స్ లేకుండా రన్ చేయడానికి ఏం లేదు. అది టెంపరీ లైసెన్స్ మినిమం ఫీజు ఉంటుంది, 400 500 రూపాయలు కట్టలేకపోతే ఎట్లా వాళ్ళు?
కలెక్ట్ చేయడమే వాళ్ళు అంటే అది ఎప్పుడు లేదు సార్.
లైసెన్స్ అనేది మ్యాండేటరీ.
అది లాస్ట్ లేదు లేదు సార్, లాస్ట్ ఇయర్ నుంచి ఇదానా
ఎందుకు ఫస్ట్ నుంచి ఉంది శానిటైజ్ అదే
2 ఇయర్స్ కూడా కలెక్ట్ చేసాం.
అంతే 2 ఇయర్స్ నుంచే కలెక్ట్ చేశారు.
కలెక్ట్ చేసాం.
ఇంతకుముందు లేదు సార్ అది.
అంతకుముందు లేదు.
ఎంత 400 500 వాళ్ళు షాపులు కడతారు, మీరు కట్టేది కాదు కదా.
మామూలుగా అంటే ఇప్పుడు క్లీనింగ్ కూడా ఇస్తున్నారు సార్ వాళ్ళు.
ఇప్పుడు షాప్ ఎవరైతే పెట్టుకుంటారో వాళ్ళు కడతారు. అవును, ఇప్పుడు ఒక్క నిమిషం,
ఈ రోజు ఇవ్వగలుగుతాం, రేపు మళ్ళీ రేట్ పెరిగితే.
రేట్ పెరిగేది ఉండదు. ఏదైనా కానీ గజెట్లో కౌన్సిల్ పెట్టుకుని ఆమోదం చేస్తారు. ఇప్పుడు ఆ మినిమం పెట్టుకునేది ఎందుకు? వాళ్ళకి హైజీనిక్ కండిషన్స్లో డైలీ మీరు స్వీపర్ పంపించాలా, డైలీ క్లీనింగ్ యాక్టివిటీస్ అన్నీ చేయడానికి ఒక అథెంటికేషన్ వాళ్ళకు ఉండడానికి ఖచ్చితంగా ట్రేడ్ లైసెన్స్ బేసిక్ నీడ్ అనమాట అది.
ట్రేడింగ్ మీన్స్ బిజినెస్, బట్
అవును, బిజినెస్ ఉంటుంది. షాపు
కాదు, అలాగా అక్కడ ఎక్కడ ప్లేస్ వాడుకుంటున్నారు వాళ్ళు?
తేరు బజార్లో ఎవరైతే కొత్తగా షాప్స్ అరేంజ్ చేస్తారో సార్, అంతే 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 సార్.
అంతే కదా, టెంపరీ షాప్స్ మనకు నెల రోజులు పెడతారు, 1 మంత్ పెడతారు అక్కడ నుంచి.
1 వీక్ మంత్,
మామూలు ఎప్పుడు జరిగేది ఇది.
1 మంత్ 1
ఇప్పుడు మనకు మున్సిపాలిటీ నుంచి శానిటేషన్ మన డిపార్ట్మెంట్ మనం చూసుకోవాలి.
మనం శానిటేషన్ మనం చూస్తాం సార్, టాయిలెట్స్ మనమే చూస్తాం, టెంపరీ టాయిలెట్స్ అరేంజ్ చేస్తాం సార్.
టాయిలెట్స్, టెంపరీ టాయిలెట్స్ అది చాలా చాలా ఇంపార్టెంట్. అది ఇష్టం వచ్చినట్టు చేస్తున్నారు.
లేదు సార్, టెంపరీ టాయిలెట్స్ కూడా కర్నూలు తీసుకొచ్చి అక్కడ పెట్టేస్తాం సార్. మనం ఆల్రెడీ టాయిలెట్స్ ఉన్నాయి, 8 ఉంటాయి సార్ దాంట్లో.
ఎన్ని తెప్పిస్తున్నారు? 8.
నేను మీటింగ్లో ఉన్నా, ఏఈ గారితో మాట్లాడు.
8 వస్తున్నాయి. 8 సరిపోతాయా?
8 సరిపోతాయి సార్,
కొన్ని పెయిడ్ అయితే కూడా పర్లేదు సార్. పెయిడ్ కూడా వాళ్ళు, ఎందుకంటే
కొంచెం, ఎందుకంటే అది కొంచెం
8 సరిపోతాయి సార్. లాస్ట్ మనం ఒక
ఈ స్టాల్స్ వాళ్ళు చెప్తారు
లేదంటే ఒకసారి మాట్లాడి కొంచెం ఎక్కువ తెప్పించండి, ఎందుకంటే జనం ఎక్కువ ఉంటారు.
ఓకే
కొద్దిగా కనీసం అక్కడ మనం పెట్టడం ఏర్పాటు ఎక్కడ స్పేస్ చూసుకొని కొద్దిగా.
ఓకే స్పేస్ ఉంటుంది. మన టాయిలెట్స్ ఉన్నాయి కదా సార్, ముందు డెమాలిష్ చేసాం కదా, ఆ ప్లేస్లోనే క్లీనింగ్ చేసి అక్కడ ఏర్పాటు చేస్తాం.
అవును, ఆ ప్లేస్లో పెట్టి అక్కడ పెట్టేస్తే చాలా ఉంది ల్యాండ్.
ఎస్, అక్కడే ఉంది కాబట్టి అక్కడ సార్ అట్లా పెట్టేస్తాం.
అది ఉంది. ఎక్కడన్నా ఇంకా కొంచెం మనకు ఈ ఏరియాస్లో కూడా ఎక్కువ మనకంతా సోమేశ్వర్ సర్కిల్ టు మన
శ్రీనివాస్ సర్కిల్ వరకు,
లాస్ట్ వరకు వస్తారు.
టెంపుల్ తోపయ్యే కాదు, అటు మన
తోపాయి గుడి వరకు సార్. తోపాయి గుడి కిందికి ఇంకా చేపల మార్కెట్ అది ఉంది కదా సార్.
భువనగిరి దాటి
బసవ మనకు సోమేశ్వర్ సర్కిల్ ఒకటి, మార్కండేయ గుడి దగ్గర ఏదైతే ఉందో అక్కడ కనిపించాలి.
మార్కెట్ గుడి దగ్గర ఒకటి పెట్టాలి. గుడి దగ్గర పెడితే మొత్తం టౌన్ కూడా
ఎస్ సార్, రండి సార్.
దాని ఎదురుగా సార్
అది సగం మంది జనం అక్కడ నుంచి ఆడ ఇదే అయిపోతారు.
అక్కడ చూసి స్ట్రక్ అయింది.
సార్ మొత్తం 4 పెట్టిద్దాం సార్.
4.
ఓకే
సో అక్కడ 2 సోమప్ప సర్కిల్ ఒకటి,
ఒకటి
శ్రీనివాస్ సర్కిల్
శ్రీనివాస్ సర్కిల్
శ్రీనివాస్ టాకీస్
మొత్తం 4 వచ్చేస్తాయి సార్.
ఒకటి, 4 వచ్చేస్తాయి. 4 ఎల్ఈడి స్క్రీన్స్ వస్తాయి. 4 మీ దగ్గర నుంచి 2 ట్రై చేయండి. ఒకటి మన Google network and capturing of photographs, pelting of flowers అనుకున్నాం కదా, దానికి ఒక డ్రోన్ ఆపరేటర్ ఎవరైనా చూసి పెట్టండి.
అవును సార్, అవును. ఓకే
ఎప్పుడైతే రథం మూవ్ అవుతుందో పైన నుంచి మీరు ఫ్లవర్స్ పడుతూ చివరి వరకు తీసుకెళ్తారు.
సార్, ఫ్లవర్స్ ఓకే.
అంతవరకు అయితే అంతవరకు అక్కడ వేస్తే కూడా పర్లే, మూమెంట్ అయితే కూడా ఇంకా బాగుంటుంది.
అంతవరకే కాదు, ఎంతవరకు వెళ్తే అంతవరకు అక్కడ వరకు వస్తుంది, మళ్ళీ రిటర్న్ అక్కడే వస్తుంది.
అది వాటర్ స్ప్రింక్లింగ్ అంతా చేస్తాం, స్ప్రింక్లింగ్ చేసి అంతా నీట్గా చేసి అన్నీ చేస్తాం.
వాటరు మొత్తం అంతా వాటరింగ్ కొంచెం జాగ్రత్తగా ఇబ్బంది కాకుండా, ఎందుకంటే మీరు కొంచెం ఫిట్మెంట్ కూడా చూసుకుని దానికి రథం ఫిట్మెంట్ సర్టిఫికెట్ ఒకసారి ఎప్పుడు చూస్తారు దాన్ని?
12వ తారీఖు ఇంటిమేషన్ చేస్తాం. అన్ని కొన్ని చక్రాలన్నీ ఇన్స్పెక్షన్ అయిన తర్వాత మాదంతా అయిన తర్వాత మేము
అదే వన్ డే బిఫోరే చూసుకుంటే బెటర్. మళ్ళీ
మనం 15th లాగేదనా వీళ్ళు 12th లేదు మనం 5th వస్తాం.
13th అంటున్నాను నేను, 12th 13th
12th 9th ఇక్కడ సార్.
అదే చెప్తున్నా, 12th 13th అంటున్నా.
లేదు సార్, 12th programme అది ఉంటుంది.
అది జాగ్రత్త.
12కు మేము ఇంటిమేషన్ చేస్తాం సార్.
అదే వస్తుంది. ఒకటి ఒకటి ఫస్ట్ లోను, తర్వాత వాటర్, తర్వాత సర్టిఫికేట్ ఆర్ఎంబి చూసుకుంటారు. నెక్స్ట్ ఇంకా మెడికల్ క్యాంప్.
మెడికల్ క్యాంప్ పెద్దవాళ్ళ దగ్గర మనం టెంపరీ షెల్టర్ వేస్తాం సార్. మెడికల్తో వాళ్ళు అక్కడ కూర్చొని వేస్తారు. దాన్ని మన దగ్గర ఏఎన్ఎంస్ ఉంటారు. ప్లస్ డిపార్ట్మెంట్ నుంచి ఒక మెడికల్ ఆఫీసర్ వస్తే సరిపోతుంది. ఆఫీసర్స్ ఏర్పాటు చేయించండి. మన ఏఎన్ఎంస్ ఉంటారు అక్కడే. 24/7 ఉండాలి. వాళ్ళు షిఫ్ట్ సిస్టమ్ పెట్టేస్తారు.
ఉన్నాము లక్షల దాకా. వీళ్ళు ఎండోమెంట్ ఏమంటారు, మీరు కట్టకూడదు, ఎగ్జిబిషన్ ఉందంటారు. మధ్యలో మేము కడుతున్నాం పేమెంట్ కట్టడము, ఇంకా దాన్ని ఇంతవరకు క్లెయిమ్ కూడా చేసుకోవటం లేదు. అదొక ప్రాబ్లం అయిపోయింది. ఇంకా జాతరది అది యాక్చువల్ ఇప్పుడు మున్సిపల్లో చేరిపోయింది. అది టెంపరీ స్టాల్స్. దాన్ని తీసుకుపోయి మేము మళ్ళీ ఎండోమెంట్లో వేసి వాళ్ళకి చెక్కులు అడగడం మాకు ఒక ఇబ్బంది అయిపోయింది సార్. అందుకని దాన్ని పెట్టినాం. ఎండోమెంట్ కమిషనర్ దగ్గర వరకు వెళ్ళొచ్చాము. ఆయన ఇమీడియట్లీ
పర్మిషన్ తీసుకుంటే ఈఎం సార్ ఇచ్చేసేస్తారు.
బట్ దాంట్లో వేయడం కష్టమే ఉందన్న మాకు.
లేదు ఇప్పుడు.
అక్కడ ఎండోమెంట్ అది ప్లేస్ కాదు అది. యాక్చువల్ మేము టెంపుల్ వాళ్ళు అయితే కూడా అది ఓన్లీ రోడ్, అది మున్సిపల్ చేరిపోయింది. అది రథోత్సవం జరుపుతున్నాం, ఊరి ఫెస్టివల్ అది, లైక్ అది వినాయక చవితి మాదిరి చేస్తున్నాం. దాని పేమెంట్ తీసుకుపోయి దీంట్లో పెట్టి మేము మళ్ళీ అడుక్కోవడం అదంతా మాకు ఎట్లయిపోయిందంటే ఈ ఇబ్బందికి అయిపోయింది అన్న. ఇప్పుడు చూడండి, ఇప్పుడు లాస్ట్ శివరాత్రి నుంచి పెట్టిన ఖర్చులు ఆ ఈవో వెళ్ళిపోయినాడు, ఇతను వచ్చినారు మాదేముంది ఖర్చు ఇస్తానంటాడు. ఇప్పుడు ఆ పాత లెక్కలు ఎవరు ఇవ్వాలి మాకు? అది పెట్టుకుంటే లేదండి ఈవో వెళ్ళిపోయినాడు. ఇది ప్రాబ్లం అయిపోయింది మాకు అది. కాబట్టి మాకు అట్లీస్ట్ వాళ్ళు ఏదంటే తీసుకొని ఈ టెంపుల్ ఈ రథోత్సవ దాంట్లో మేము కలెక్షన్ చేసుకుని దాన్ని ఖర్చులు పెట్టి మిగతాది ఏమంటే దాంట్లో వేసేస్తాం.
మనకు ఏదైతే ఎండోమెంట్ తీసుకున్నారో అది ఈవోలు మారుతూ ఉంటారు, ఏదైనా మారుతూ ఉంటారు, బట్ డిపార్ట్మెంట్ ఆన్సరబుల్ కదా. ఈవోలు అనేది వ్యక్తులు.
అవును సార్.
ఇప్పుడు మన దానికి వచ్చింది అకౌంటబిలిటీ వాళ్ళు ఇచ్చారు, దాని కౌంట్ ఉంటుంది. అది ఏదైతే గతంలో ఉందో అది కంటిన్యూ అవుతుంది.
అదే సార్, అదే మాదిరి చేస్తున్నాం సార్.
ఉమ్,
నేను కోర్టు కూడా పోయినా పెట్టినా, మీ ల్యాండ్ కాదు రాకూడదు,
లాస్ట్ టైం వచ్చేసి.
ఉమ్,
మేము రథోత్సవ సంఘం ఫౌండర్ ట్రస్టీస్ చేస్తున్నాము, మా సొంతంగా డబ్బులు పెడతాం, తక్కువ పడితే కూడా మేమే వేస్తాం, మిమ్మల్ని అడగము.
ఉమ్, ఉమ్,
కానీ ఆ రథోత్సవం మటుకు మాకు ఎగ్జామ్షన్ ఇవ్వాల్సిందే, మీరు రాకూడదు దీంట్లో అని చెప్పి పెట్టినాం ఇప్పుడు. బట్ కొన్ని ఇష్యూస్ నుంచి వచ్చారు.
ఉమ్,
బట్ వచ్చిన తర్వాత ఇప్పుడు ఈ కలెక్షన్ చేసి మీ దాంట్లో రథోత్సవం మేము చేయం, వినాయక చవితికి వాళ్ళు వస్తారన్న దాంట్లో ఇన్వాల్వే గారు.
ఉమ్, ఉమ్,
మేము అదే విధంగా చేస్తాం, మా సొంత బడని డబ్బులు వేసుకుంటున్నాం.
ఉమ్,
ఈ రథోత్సవం కూడా ఇదే ప్రాబ్లం అయిపోయింది. అది తీసుకుపోయి దాంట్లో వేయడం, వాళ్ళ ఖర్చులు అవి ఇవి, ఇంకా ఆ ఇబ్బందులు మేము తట్టుకోలేకపోతున్నాం. లాస్ట్ అయితే రామాయణ సార్ ఉన్నప్పుడు ఇప్పటివరకు మిగిలిపోయినాయి, లక్షల కొద్ది మిగిలిపోయినాయి.
ఉమ్.